ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి రాయబడిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయంలో ధారావాహిక ధ్యానంలో నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడనిమ్ము అనే అంశాన్ని ధ్యానిస్తా ఉన్నాం. Let your progress be evident to all. అయితే నీ అభివృద్ధి ఎప్పుడు కనబడుతుంది అంటే తిమోతి గారికి పౌలు గారు ఇచ్చే సలహా, నీవు నిలకడగా ఉన్నప్పుడు, చదువుటయందు, బోధించుటయందు, హెచ్చరించుటయందు నిలకడగా ఉన్నప్పుడు. తిమోతి అప్పటికే సేవకుడు, అనేకులకు వాక్యాన్ని బోధిస్తున్నారు, అనేక సేవలో పనులలో నిమగ్నమై ఉన్నారు, గొప్ప కార్యాలు చేస్తున్నారు. అపోజిట్ అయినటువంటి పౌలు గారి ప్రతినిధిగా అనేక స్థలాలకు వెళ్తూ ఉన్నారు. మనందరి జీవితాల్లో సాధారణంగా కలిగేటువంటి పరిస్థితి ఏంటంటే, ఒక స్థాయికి చేరిపోయిన తర్వాత ఇంకా నేను నేర్చుకోవడానికి ఏదన్నా ఉందా, నేను గ్రహించడానికి ఇంకా ఏదన్నా ఉందా, నాకు అన్నీ తెలిసిపోయినాయి కదా, ఇంకా ఏంటి నేను నేర్చుకోవాలి, ఇంకా నేనేం వెతకాలి, ఇంకా నేనేం తెలుసుకోవాలి అనేటువంటి హృదయము, మనసు, అటువంటి ఆలోచన మనలో కలగడం సహజం. కానీ దీనికి అపోజిట్ అయినటువంటి పౌలు గారు చెప్తున్నటువంటి గొప్ప మాట, నేను వచ్చే వరకు నీవు నిత్యము చదువుటయందు నిలకడగా ఉండాలి, నేర్చుకుంటే అందు నిలకడగా ఉండాలి. నేర్చుకునేవారు బోధించగలుగుతారు, నేర్చుకునేవారు ఇతరులకు చెప్పగలుగుతారు. నేర్చుకోవడం అనేది ఆగిపోయినప్పుడు, చదవడం అనేది ఆగిపోయినప్పుడు దేవుని వాక్యము మనలో స్తబ్దుగా నిలిచిపోయేటువంటి ఆత్మీయ జీవితం వచ్చేస్తుంది. ఇక ముందుకు వెళ్ళేటువంటి ఆత్మీయ జీవితం ఉండదు. నూతనంగా దేవుని వాక్యంలోని విషయాలు అందించడానికి ఏముండదు. కనుక నిత్యము ప్రభు దగ్గర నేర్చుకునేటువంటి మనసు ఉండాలి. తగ్గింపు గల హృదయం ఉన్నప్పుడు నేర్చుకునేటువంటి మనసు వస్తుంది. నాకు తెలుసు అనుకున్న తర్వాత ఇంకేమీ నేర్పించడానికి ఆస్కారం ఉండదు. నేర్చుకోవాలి అనేటువంటి మనసు ఉంటేనే అది ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అది మొదటిది. హెచ్చరించుట ఎప్పుడు హెచ్చరిస్తామంటే అవతలి వారు లేదా ఇతరులు తప్పులో ఉన్నారు, ప్రమాదంలో ఉన్నారు, సమస్యలో ఉన్నారని గ్రహించగలగాలి. అది ఎప్పుడు గ్రహించుతాము? మనం సరైనటువంటి దారిలో ఉంటే, మనం సరైనటువంటి క్రియల్లో ఉంటే, సరైన పనుల్లో ఉంటే, మన తోటి వారు, మనలోని వారు అటువంటి మార్గంలో లేకపోతే గ్రహించి హెచ్చరించగలం. ఒకవేళ మనం కూడా అటువంటి దారిలోనే ఉంటే మనం చేసేది తప్పని కూడా మనం గ్రహించలేము.
కనుక ఇతరులకు ఎప్పుడు హెచ్చరిక అందించగలమంటే మనం సరైనటువంటి మార్గంలో, సరైన పనులలో, సరైన క్రియల్లో నడుస్తున్నప్పుడు అందించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కనుక తిమోతి గారు నిత్యము సరైనటువంటి మార్గంలో పయనించాలి, సరైనటువంటి క్రియలు, సరైనటువంటి పనులు చేసే వ్యక్తిగా ఉండాలి. ఇది విశ్వాసులందరికీ కూడా మాదిరికరమైనటువంటి విషయం. మన ప్రయాణము సరైన దాంట్లో ఉంటే అప్పుడు జాగ్రత్తలు మనం గ్రహించుతాం. ప్రయాణాల్లో ప్రాముఖ్యంగా బస్సులో, రైల్లో, విమానాల్లో ప్రయాణాల్లో ఖచ్చితంగా హెచ్చరికలు రాయబడి ఉంటాయి. చేయదగినవి, చేయకూడనివి. కిటికీల దగ్గర కూర్చోవాలా, కూర్చోకూడదా, చైన్లు ఎట్లుండాలి, ఫుట్ బోర్డ్ ప్రయాణం చేయకూడదు, విమానంలో కూడా ప్రయాణం గురించినటువంటి సూచనలు, ఇలా సురక్షితమైనటువంటి దాని కొరకు సూచనలు ఉన్నాయి. ఒకవేళ సరైనటువంటి విధానంలో లేకపోతే ప్రమాదానికి ఆస్కారం ఉంది. కనుక హెచ్చరిక ఎప్పుడు చేయగలుగుతుంటే మనం సరైన స్థితిలో ఉంటే ఇతరులను హెచ్చరించడానికి, సరిచేయడానికి వీలు కలుగుతుంది. మూడోది బోధించేటువంటిది. బోధ ఎప్పుడు చేస్తామంటే దే బోధ క్రైస్తవ విశ్వాసంలో దేవుని నుంచి పొందిన సందేశాన్ని ఇవ్వగలుగుతాం. అంటే దేవుని దగ్గర నుంచి సందేశాలు వినగలిగేటువంటి స్థితిలో, దేవుని మాట వినగలిగే స్థితిలో, దేవుని దగ్గర కనిపెట్టగలిగే స్థితిలో, దేవుని దగ్గర నేర్చుకునగలిగేటువంటి స్థితిలో ఉండడం ప్రాముఖ్యమైనది. అది జరిగితే అప్పుడు ఇతరులకు బోధించడానికి వీలు కలుగుతుంది. దేవుడు మనతో అనేక సందర్భాల్లో, అనేక విషయాల్లో మనతో మాట్లాడతారు. ఆ మాట్లాడేటువంటి ప్రక్రియకు వినేటువంటి హృదయం, సిద్ధపడేటువంటి మనసు ఇవి ఉన్నప్పుడు హెచ్చరించడానికి వీలు కలుగుతుంది. వీటిలో నిలకడగా ఉంటే, నేర్చుకుని తగ్గింపు గల హృదయం ఉంటే, సరైన మార్గంలో నడవగలిగితే, దేవుని స్వరాన్ని వినగలిగితే నీ జీవితంలో ఆత్మీయ జీవితంలో ఎదుగుదల, నీ ఆరోగ్యంలో ఎదుగుదల, నీ జీవితంలో నెమ్మది, నీవు తలపెట్టిన క్రియల్లో ప్రభు తోడుంటాడు. ఇవి జరగడానికి సిద్ధపాటు గల హృదయం కావాలి. నిత్యము తను తాను సిద్ధపరచుకునేటువంటి హృదయం అవసరమని తిమోతి గారిని హెచ్చరించినారు. కనుక అటువంటి నడిపింపు కృప మనకు కూడా దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యానుసారంగా జీవించే మనసు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.